SP news కి స్వాగతం. విధులకు హాజరు కాకుండా ఎక్కడున్నాడో తెలియకుండా కింద ఉద్యోగులతో కథ నడిపిస్తున్న వీరభద్రస్వామి పట్టిసీమ దేవస్థానం ఈవో సురేష్ నాయుడుపై అధికారులకు సైతం చిక్కడు దొరకడుగా సంచరిస్తున్న వైనం. తూర్పుగోదావరి జిల్లా అటు ఏలూరు జిల్లా మధ్యలో పవిత్ర గోదావరి నది బొడ్డులో గల పట్టిసీమ శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయ క్షేత్రంలో నిత్యం ధూపదీప నైవేద్యాలు ఆచరించడంతో భక్తులు ఎక్కువగా స్వామివారి దర్శనానికి వెళ్తుంటారు. శివరాత్రి పర్వదినాలలో వేల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనార్థం వెళ్తారు. అలాగే కార్తీక మాసంలో ఆలయంలో భక్తులుంటారు. ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో బాధ్యతారాహిత్యంగా కింద ఉద్యోగులకు సైతం కనిపించకుండా బయోమెట్రిక్ తంబు ఎక్కడ వేస్తాడో జాగ్రత్త పడుతూ ఉంటాడు ఈవో సురేష్ నాయుడు. ఇక పట్టిసీమ టెంపుల్, భవన్ నారాయణ స్వామి టెంపుల్, అలాగే గూటాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, పోలవరం కన్నమ్మ తల్లి టెంపుల్, సీతారామస్వామి టెంపుల్ ఈ ఆలయాలకు చెందిన పొలాలు, వాటిపై వచ్చే ఆదాయం పూర్తి వివరాలపై అధికారులకు అందించకుండా ఆడిటర్ రాజేంద్ర, ఆర్జేడీ త్రినాథారావు ఈ అధికారుల ఫోనుకు అలాగని చెంతపని చేసే రాజు బంగారం వీరి ఫోన్లో కూడా లిఫ్ట్ చేయకుండా తిరగటం ఇతని నైజం. ఎలాగా దేవాదాయ శాఖ పనిచేస్తున్న అధికారులకు మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు, రెవెన్యూ, పంచాయతీరాజ్ ఈ శాఖలు తప్ప దేవాదాయ శాఖ జోలికి వెళ్లిన దాఖలాలు లేవు. అందుకే ఈ శాఖలో దేవాలయాల సొమ్ము కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతున్నా ఎవరికీ అంతుపట్టదు. ఈ శాఖలో ఉన్నతాధికారుల ఆస్తుల చుట్టా చూస్తే మతిపోతుంది. ఎప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ఈ శాఖలో నిర్లక్ష్యంగా ఉద్యోగాలు వెలగబెడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎంతో మంది పెద్దలు కోరుతున్నారు.